సాధించే వరకు కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగించండి, వివిధ పద్ధతుల్లో కొనసాగించండి. అన్ని పార్టీలు మీకు మద్దతు ఉన్నాయి. ఆ మద్దతులో భాగంగా మేము సిపిఐ కూడా మీ తరపున నిలబడతాం. మీ పోరాటం జయప్రదం అయ్యే వరకు కూడా మేము మీతో పాటు ఉంటాం. ఎందుకంటే ప్రతి పార్టీలో బీసీలు ఉన్నారు. మేము బీసీగా, మేము సిపిఐగా మీకు మద్దతు ఇస్తున్నామంటే ఒట్టొట్టిగా మద్దతు అని కాదు. సిపిఐలో బీసీలు ఉన్నారు, సిపిఎంలో ఉన్నారు, టీజేఎస్లో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు. పార్టీ బీసీలు లేకుండా, ఎస్సీలు లేకుండా, ఎస్టీలు లేకుండా ఏ పార్టీ కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా అన్ని పార్టీలు చేయాల్సిందే. ఆ క్రమంలో మీరు ఇది ఖచ్చితంగా 42% విజయం సాధిస్తారని నమ్మకం ఉంది. అందువల్ల మేము అందరం కూడా మీకు మద్దతు ఇస్తాం. ఈలోపు రేవంత్ రెడ్డి గారు చేయాల్సిన అవసరం, ఇవాళ నేనేదో పేపర్లో చూశాను, బీజేపీ వాళ్ళే తీసుకెళ్ళాలి అని చెప్పి చెప్తున్నారు ఢిల్లీకి. బీజేపీ వాళ్ళు తీసుకెళ్ళరు, మరి మీరేం చేస్తారు? మీరైనా తీసుకెళ్ళండి, పిలవండి, ముఖ్యమంత్రిగా నాయకత్వం వహించండి. నాయకత్వం వహించి ఢిల్లీలో అడ్డుకున్నారనుకోండి, అడ్డుకుంటే ఆ సమస్య మరింత ప్రజల దృష్టికి పెడుతుంది. అడ్డుకుని లేకపోతే అరెస్టులు చేసి ఇంకేదో, లేకపోతే మనకి ఇంటర్వ్యూ ఇవ్వకుండా, లేకపోతే అపాయింట్మెంట్ చేయకుండా అన్ని చేస్తే వాళ్ళు నిజస్వరూపం బయటపడుతుంది. అందువల్ల తక్షణం రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగానే అన్ని పార్టీలని, అన్ని ప్రజా సంఘాలని, అన్ని బీసీ సంఘాలని, ఇతర సంఘాలను కూడా తీసుకుని ఢిల్లీ వెళ్ళవలసిన అవసరం ఉంది. అక్కడ ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఆ క్రమంలో బీజేపీ వాళ్ళు కూడా పిలవండి. ఇక్కడ కాంగ్రెసే ప్రధానంగా అధికారంలో ఉన్నారు కాబట్టి, లేదు బీజేపీ వాళ్ళు ద్వారా ప్రయత్నం చేస్తే అదేం చేయండి, కానీ ఢిల్లీకి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి. అక్కడ ఢిల్లీ పురవీధుల్లో కూడా ఈ చైతన్యం, తెలంగాణ చైతన్యం, తెలంగాణ అంటే పోరుగడ్డ, ఈ చైతన్యం భారతదేశ వ్యాప్తంగా కూడా బీసీల్లో, ఇంతకుముందే బీసీల్లో యూపీ, బీహార్ అటువంటి చోట వచ్చింది. ఇప్పుడు ఇంకా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ హక్కు కోసం పోరాటం చేసే విధంగా ఢిల్లీ పురవీధుల్లో కూడా మన గొంతు వినిపించడానికి అవకాశం కల్పించే విధంగా ముఖ్యమంత్రి గారు చొరవ చేయాలని చెప్పి నేను కోరుతూ, కాదు ఒక జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. దాని ద్వారా బంద్కు పిలిపించారు. ఈ బంద్ అన్ని పార్టీల మెడలు వంచే విధంగా, ఇష్టం ఉన్నా లేకపోయినా సరే ప్రతి పార్టీ కూడా నీకు లోపల మనసులో ఏముందో అది ఎవరికి తెలవకపోయినా సరే ప్రతి పార్టీ కూడా ఈ బంద్లో పాల్గొనే విధంగా చేసినటువంటి బీసీ ఉద్యమకారులందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
అలాగే ఇవాళ అడ్డంకి ఏమిటి అనేది మన పెద్దలు చెప్పారు. అసలు ఏమిటి అడ్డంకి? ఇక్కడ అయిపోయినాయి, బిల్లులు అయిపోయినాయి, 2 బిల్లులు అయిపోయినాయి, ఆర్డినెన్స్, జీవో, ఎవరు ఆపారు దీన్ని? ఇవాళ మీరు బీజేపీ వాళ్ళు కూడా రోడ్డు మీదకి వచ్చారు. దీన్ని ఎవరు ఆపారో మీరు గుండె మీద చేసుకుని చెప్పండి. ఇవాళ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తన కర్తవ్యం తాను చేసింది. ఆ రోజు అసెంబ్లీలో మీరు మా బీసీలకు అన్యాయం చేస్తే మేము సహించమని చెప్పి ముఖ్యమంత్రి పైన బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. నేను అడిగాను, బీసీలకు అన్యాయం ముఖ్యమంత్రి చేస్తున్నాడా, మీ పార్టీ చేస్తుందా, ప్రధానమంత్రి చేస్తున్నాడా? అది మీరు చెప్పవలసిన అవసరం ఉందని చెప్పి ఆ రోజు అడగటం జరిగింది. అదే పద్ధతుల్లో ఇవాళ పాత విషయం కూడా గుర్తు చేయాలి. దాని రక్తంలోనే, ఆర్ఎస్ఎస్ రక్తంలోనే బీజేపీ బీసీలు, ఎస్సీలు, పేదవాళ్ళకి వ్యతిరేకమైన రక్తం అది. ఆనాడు విపి సింగ్ గారు మండల్ కమిషన్ ఏర్పాటు చేసి బీసీలకు రిజర్వేషన్ 27% రిజర్వేషన్ తీసుకురావడానికి కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చట్టం చేస్తే దానికి వ్యతిరేకంగా మండల్ కమండల్ అనే పేరుతో అద్వానీ గారు దేశమంతా యాత్ర చేశాడు. అంటే ఏంటి, బీసీ అంటే గొడవలకి శ్రీకారం చుట్టాడు. అంటే బీసీలు ఇక్కడ ఉద్యమం చేస్తున్నారు, దాన్ని డైవర్ట్ చేయాలి. దాన్ని డైవర్ట్ చేసి ప్రజల్లో మతం వైపు తీసుకెళ్ళాలి. ఆ వైపుగా ఆనాడే చేయటం జరిగింది. ఈనాడు మీకేం అడ్డం లేదు, నరేంద్ర మోడీ గారికి ఏం అడ్డం లేదు. వాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి 10% కలిపారు, అంటే 50% దాటి 60%కి వచ్చింది. ఇవాళన్నీ ఏవేవో మాటలు చెప్తా ఉన్నారు. అందువల్ల ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉద్యమం ఆ రోజుల్లో మన కోదండరామ్ గారి నాయకత్వంలో తెలంగాణ ఉద్యమం ఏకతాటిపై ఎలా నడిచిందో ఆ పద్ధతుల్లో మనలో ఏకతాటిపై ఈ ఉద్యమం నడవాలి. ఎందువల్లంటే ఈ సమాజం మారిపోయింది. మారిపోయిన ఈ సమాజంలో ఖచ్చితంగా చైతన్యం పెరిగింది. చైతన్యానికి అనుగుణంగా ఒక డిమాండ్ వచ్చింది, మేమెంతో మాకంతా అనే డిమాండ్ వచ్చింది. దానికి అరచేయి అడ్డం పెట్టి సూర్యకాంతులు ఎలా ఆపలేరో ప్రజల్లో చైతన్యం వచ్చినా దాన్ని ఆపలేరు. అందువల్ల ఇవాళ కేంద్ర ప్రభుత్వం, ఇవాళ బీజేపీ కొద్దిగా జ్ఞానోదయం అయినట్లుగా నేను భావిస్తున్నాను. అది మోసం చేయడానికి జ్ఞానోదయం లాగా యాక్షన్ చేస్తున్నారా, రియల్గా జ్ఞానోదయం అయిందా? ఇవాళ వాళ్ళు కూడా రోడ్డు మీదకి వచ్చారు. రోడ్డు మీదకి వచ్చినటువంటి బీజేపీ వాళ్ళు ఆ జ్ఞానోదయాన్ని అర్థం చేసుకుని ఆ జ్ఞానోదయంతో అక్కడికి వెళ్ళి వాళ్ళు నరేంద్ర మోడీ గారిని కూడా ఒప్పించవలసిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను.